గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, గోవింద సన్నిధి నాకియ్యవమ్మ. ఒంటి ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, వైకుంఠ సన్నిధి నాకియ్యవమ్మ. రెండో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, నిండైన సంపదలు నాకియ్యవమ్మ. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై విలసిల్లవమ్మ. మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, ముత్తైదువతనం నాకియ్యవమ్మ. నాలుగో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, నవధాన్య రాసులను నాకియ్యవమ్మ. ఐదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, ఆయువైదోతనం నాకియ్యవమ్మ. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై విలసిల్లవమ్మ. ఆరో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, అత్తగల పుత్రుణ్ణి నాకియ్యవమ్మ. ఏడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, వెన్నున్ని ఏకాంత సేవియ్యవమ్మ. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, యమును చే బాధలు తప్పించవమ్మ. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై విలసిల్లవమ్మ. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, తోడుగా కన్యలకు తోడియవమ్మ. పదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, పద్మాక్షిని సేవ నాకియ్యవమ్మ. ఎవ్వరు పాడినా ఏకాశి మరణం, పుణ్యస్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై విలసిల్ల.